నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. నేడు వైశాఖ పౌర్ణమిని భక్తులంతా ఘనంగా నిర్వహించుకున్నారు. వైశాఖ పౌర్ణమి రోజు సిద్ధార్థుడు జన్మించటం, అదే వైశాఖ పౌర్ణమి రోజు ఆయనకు జ్ఞానం కలిగి బుద్ధుడిగా మారడం వల్ల ఇది బుద్ధ పౌర్ణిమ అయిందని ఆధ్యాత్మిక సాధకులకు, జ్ఞానప్రాప్తి పొందేవారికి, సాధువులకు ఇది అత్యంత పవిత్రమైన పౌర్ణమని పంచాంగకర్తలు పేర్కొంటున్నారు. వైశాఖ పౌర్ణమి రోజు కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఈ భూమండలాన్ని రక్షించిన రోజుగా కూర్మ పురాణం చెబుతోంది. అన్నమాచార్యుల వారు వైశాఖ పౌర్ణమి రోజే జన్మించటం, ఆయన చేసిన ఆధ్యాత్మిక కీర్తనలు ఈ పౌర్ణమి ప్రాధాన్యతను తెలియజేస్తున్నాయి. మరి ఇంతటి ప్రత్యేకమైన రోజున తిరుచానూరులో శ్రీ పద్మావతీదేవి వార్షిక వసంతోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉద్యానవన మండపంలో మంగళవాయిద్యాలు, వేదమంత్రోచ్చరణ నడుమ పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అర్చకులు శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. విశేష పూజల అనంతరం అమ్మవారిని స్వర్ణ రథంలో కొలువు తీర్చి ఊరేగించారు. మాడవీధుల్లో విహరిస్తూ అమ్మవారు భక్తులకు అభయప్రదానం చేశారు. తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో పొన్నకాల్వ ఉత్సవం వైభవంగా జరిగింది. చిత్రా పౌర్ణమి సందర్భంగా ఆలయం వద్ద నుంచి శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి, ఆండాళ్ అమ్మవారు, శ్రీకృష్ణస్వామి, చక్రతాళ్వార్ తదితర 9 మంది దేవేర్లు ఉదయం ఊరేగింపుగా బయలుదేరి పొన్నకాల్వ మండపానికి చేరుకున్నారు. అనంతరం స్వామి అమ్మవార్లకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. తదుపరి స్వామి అమ్మవారు వాహన మండపానికి వేంచేశారు. అక్కడ సేవాకాలం, శాత్తుమొర, ఆస్థానం నిర్వహించారు. సాయంత్రం శ్రీ గోవిందరాజస్వామి వారు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. అక్కడి నుండి గోవిందరాజస్వామి వారు ఊరేగింపుగా బయలుదేరి రాత్రి తిరిగి ఆలయానికి చేరుకున్నారు. దీంతో పొన్నకాల్వ ఉత్సవం పరిసమాప్తమైంది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన.
అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం తాళ్లపాకలో శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వారి 617వ జయంతోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివార్లను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. వేదమంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వమైంది. యాగశాలలో హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర
గోవింద.
సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి క్షేత్రంలో స్వామివారికి రెండో విడత చందనాన్ని సమర్పించారు. వేకువజామున స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొల్పి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం ఉభయదేవర్లతో కొలువుదీర్చి విశేషంగా అభిషేకించారు. తదుపరి స్థానాచార్యులు, దివ్య ప్రబంధ అధ్యాపకులు దివ్య ప్రబంధాన్ని మధురంగా ఆలపించారు.
ఈ సందర్భంగా ఆలయాన్ని రకరకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. ద్వారకా తిరుమల చినవెంకన్న కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీనివాసుని కళ్యాణాన్ని తిలకించిన భక్తులు ఆనంద పారవస్యంలో మునిగి తేలారు. స్వామివారి వివాహ మహోత్సవానికి ఆలయ తూర్పు రాజగోపురం ఎదుట ప్రత్యేక వేదిక ఏర్పాటు చేశారు. తొలుత స్వామి అమ్మవార్లను వేర్వేరు వాహనాల్లో కళ్యాణ మండపానికి తీసుకొచ్చారు. అర్చకులు స్వామి అమ్మవార్ల కళ్యాణమూర్తులను ప్రత్యేక పూలతో అలంకరించారు. గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకట్రాజు, ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ రావు స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. శుభముహూర్తాన మంగళ వాయిద్యాలు, మేళతాళాల నడుమ వేదమంత్రాల సాక్షిగా అర్చకులు జీలకర్ర బెల్లం క్రతువు పూర్తి చేశారు. అనంతరం స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది.
పాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద గోవింద గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన.
నెల్లూరు జిల్లా పెంచలకోనలో శ్రీ పెనుశిల లక్ష్మీ నృసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి బంగారు గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన గరుడ వాహనంపై శంఖు చక్ర అభయహస్తాలతో పాటు వివిధ రకాల ఆభరణాలు, పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి కొలువుదీర్చిన అనంతరం భక్తులు దర్శించుకున్నారు. పొద్దుపోయాక శ్రీవారు బంగారు గరుడ వాహనంపై తిరుమాడ వీధుల్లో ఊరేగారు. భక్తులు గోవిందనామ స్మరణతో వెలుగొండలు మార్మోగాయి. ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రంలో నృసింహ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్వామివార్ల దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఉదయం మూలమూర్తులకు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లను అందంగా అలంకరించి అష్టోత్తర శతనామార్చన, ధూపదీప నైవేద్యం, మంగళహారతి సమర్పించారు. వేదమంత్రాల నడుమ స్తంభోద్భవ పూజలు నిర్వహించారు. అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం ఈటమాపురంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వమైంది. స్వామివారి కళ్యాణానికి temple trust chairman Battina Tirupalureddy, Padmaja దంపతులు పట్టు పీతాంబర వస్త్రాలు, బంగారు మాంగళ్యం, ముత్యాల తలంబ్రాలు, వెండి యజ్ఞోపవీతము, వెండి సామగ్రి సమర్పించారు. వేదమంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ నిర్వహించిన స్వామివారి పరిణయోత్సవం నేత్రపర్వమైంది. దేవుని కడపలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి తెప్పోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు రాత్రి స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సాయంత్రం ప్రత్యేక తిరుచ్చిపై శ్రీకృష్ణుడు, గోదాదేవి ఉత్సవమూర్తులను కొలువుదీర్చి బంగారు ఆభరణాలు, పుష్పమాలలతో అలంకరించి మంగళవాయిద్యాల నడుమ ఆలయం వద్ద నుంచి పుష్కరిణి వరకు ఊరేగింపుగా తీసుకొచ్చారు. పుష్కరిణిలో తెప్పపై శ్రీకృష్ణుడు, గోదాదేవిని కొలువుదీర్చి బంగారు ఆభరణాలు, పుష్పమాలలతో అలంకరించి వేదపారాయణము, మంగళవాయిద్యాల నడుమ స్వామివారి పుష్కరిణిలో 5 పర్యాయాలు విహరించారు.
అన్నవరం శ్రీ సత్యదేవుని దివ్య కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజున నిర్వహించిన శ్రీచక్ర స్నానం నేత్రపర్వమైంది. కొండ దిగువన పంపా సరోవరంలో ఈ వేడుక నిర్వహించారు. తొలుత స్వామి అమ్మవార్లను కొండపై నుంచి పల్లకీలో వేద మంత్రోచ్చరణలు, బాజా భజంత్రీల నడుమ పంపా సరోవరం వద్ద గల ప్రత్యేక వేదిక వద్దకు తీసుకొచ్చి అక్కడ సింహాసనంపై ఆసీనులను గావించారు. వేద పండితులు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచన పూజలు చేశారు. పురుష సూక్తం పఠించారు. అనంతరం శ్రీచక్రంతో స్వామి అమ్మవార్లకు ముమ్మార్లు చక్రస్నానం చేయించారు. హారతులు, మంత్రపుష్పం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ రోహిత్, కార్యనిర్వహణాధికారి సుబ్బారావు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
తిరుపతిలో తాతయ్యగుంట గంగమ్మ జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఏడో రోజున సున్నపు కుండల వేషంలో అమ్మవారిని భక్తులు దర్శించుకున్నారు. పెద్ద గంగమ్మ, చిన్న గంగమ్మలకు ప్రతీకలుగా ఈ వేషాన్ని ధరించారు. పట్టణంలోని ప్రతి ఇంటికి వెళ్లి హారతులు అందుకున్నారు. సున్నపు కుండల వేషధారులను భక్తులు కుర్చీలో కూర్చోబెట్టి కాళ్లు కడిగి పాదపూజ చేశారు. ఏలూరు పట్టణం దొండపాడులోని అష్టాదశ శక్తిపీఠమైన శ్రీ లలితా త్రిపుర సుందరీమాత ఆలయంలో విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. వైశాఖ శుద్ధ పౌర్ణమి సందర్భంగా అమ్మవారిని అర్చకులు పూజాదికాల అనంతరం నయన మనోహరంగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంలో వేదో మంత్రోచ్చరణల నడుమ హోమం నిర్వహించారు.
పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో బుద్ధ పౌర్ణమి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వేడుకలను సత్యసాయి మేనేజింగ్ ట్రస్టీ రత్నాకర్, సభ్యులు చక్రవర్తులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. వేడుకల్లో పాల్గొనేందుకు భారీగా తరలివచ్చిన దేశ విదేశీ భక్తులు సత్యసాయి మహాసమాధిని దర్శించుకున్నారు. నేపాల్ భక్తులు పాలరాతి బుద్ధుడి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకొచ్చి మహాసమాధి వద్దను ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. బుద్ధుణ్ణి, సత్యసాయిని కీర్తిస్తూ సంగీత గాన కచేరీ నిర్వహించారు.
గిరిమేఖలం ముదితం మారాతిరేకమభియోజిత గిరింగజవరం అతిమాతభూతం దావాగిచకమసనివ మనఘం ముని.
హైదరాబాద్ బంజారాహిల్స్లోని హరే కృష్ణ స్వర్ణ దేవాలయంలో శ్రీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి మహాపంచామృత అభిషేకం నిర్వహించారు. హారతి సమర్పించి విశేషంగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ నారసింహ హోమం నిర్వహించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. హైదరాబాద్ గాయత్రీనగర్లోని శ్రీ శారదా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆలయ అర్చకులు తొలుత గణపతి పూజ, పుణ్యాహవచనం నిర్వహించారు. అనంతరం నరసింహస్వామివారి మూలమూర్తిని పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకించారు. ధూపదీప నైవేద్యం, మంగళహారతి సమర్పించారు. ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో వేదమంత్రాల నడుమ నారసింహ హోమం నిర్వహించారు. స్థానిక భక్తులు ఈ వేడుకలను తిలకించారు.
హైదరాబాద్ బీహెచ్ఈఎల్లోని శ్రీ అభిషేక లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పంచాదశ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష పంచామృత ఫలరసాభిషేకాలు నిర్వహించారు. లక్ష మల్లెలతో స్వామివారిని అర్చించారు. ఆలయ ప్రాంగణంలో వేదమంత్రాల నడుమ హోమం నిర్వహించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.